Hi friends, welcome to Srikanth Mototech. Friends, economical ఫ్రెండ్లీగా మైలేజ్ వైజ్ బెటర్ వెహికల్స్ అయినటువంటి Honda S P one twenty five cc and కొత్తగా లాంచ్ అయినటువంటి Bajaj Freedom one twenty five సీసీకి మధ్య ఒక చిన్న కంపారిజన్ వీడియో. సో ఇది కంపారిజన్ కంటే కూడా నా యొక్క ఒపీనియన్ ఆ రెండు వెహికల్స్ మీద ఏంటి అనే దాని గురించి నేను మాట్లాడతాను. సో లైక్ కంపారిజన్ లాగా కూడా ఉంటుంది, మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. సో బజాజ్ నుంచి C N G one twenty five cc vehicle వచ్చిన తర్వాత మైలేజ్లో కొంచెం కొత్త మార్పులు అండ్ మన ఎక్స్పెక్టేషన్స్ కూడా బెటర్గా అయ్యాయి అన్నమాట. Because of తొంభై కిలోమీటర్ల మైలేజ్ మనం C N G one twenty five cc Freedom నుంచి అయితే పొందొచ్చు. సో ఇది ఒక ఆశాజనకంగా మారిందన్నమాట ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ పెట్రోల్ రేట్లను బట్టి. సో ఫ్యామిలీ కోసం అండ్ మైలేజ్ కోసం అండ్ అప్పుడప్పుడు చిన్న చిన్న లాంగ్ రైడ్స్ వంద నూట యాభై కిలోమీటర్ల కోసం ఒక మిడిల్ క్లాస్ పర్సన్ చక్కగా ఎఫర్ట్ చేయగలటువంటి పరిస్థితుల్లో బజాజ్ సిఎన్జి వెహికల్ అయితే తీసుకొచ్చారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో పెట్రోల్ బైక్స్లో మంచి మైలేజ్ ఆఫర్ చేసే వన్ ట్వంటీ ఫైవ్ సీసీగా ఉన్నటువంటి ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్కి అండ్ బజాజ్ సిఎన్జి వెహికల్కి మధ్య కంపేర్ చేసినట్లయితే ఎలాంటి ప్రాస్పెక్టివ్లో ఈ రెండు వెహికల్స్ని మనం తీసుకోవాలి అనే దాని గురించే మాట్లాడతాను. అండ్ నా ఒపీనియన్ కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను ఈ రెండు వెహికల్స్ మీద. సో ముందుగా ఇంజన్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్లో మనకి ten point nine N M torque తోటి and ten point seven B H P power తోటి బిఎస్ సిక్స్ ఫేజ్ టూకి అప్గ్రేడ్ అయినటువంటి five speed manual gear box కలిగినటువంటి ఇంజిన్ అయితే ఉందన్నమాట. అండ్ మనకి బజాజ్ ఫ్రీడమ్ వచ్చేసరికి nine point seven N M torque అలాగే nine point five B H P power తోటి అండ్ మనకి ఇది five speed manual gear box తోటి ఆఫర్ చేస్తున్నారు. బిఎస్ సిక్స్ ఫేజ్ టూకి అప్గ్రేడ్ అయినటువంటి వెహికల్. ఇంజన్ వైజ్ అయితే మాత్రం పవర్ అండ్ టార్క్ మీకు చాలా అగ్రెసివ్గా కావాలి అండ్ మీరు అప్పుడప్పుడు కొంచెం బెటర్ పికప్ అయితే కోరుకునే వాళ్ళు అయితే మాత్రం సో మీ రియల్ టైం లైఫ్ స్టైల్లో సో మీరు ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ అయితే తీసుకోండి. సో మీరు డెడికేటెడ్గా మీరు కేవలం కూడా ఒక మంచి performance one twenty five cc vehicle చూసినట్లయితే అప్పుడు మీరు వెహికల్ తీసుకోండి, మైలేజ్ మీకు నీడ్ లేకపోతే. అండ్ మైలేజ్ మీకు నీడ్ ఉండి పర్ఫార్మెన్స్ వైజ్ కొంచెం తగ్గినా పర్వాలేదు, సో నా జేబుకు చిల్లు పడకూడదు ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అని ఆలోచించే వాళ్ళైతే మాత్రం Bajaj Freedom one twenty five cc vehicle అయితే తీసుకోవచ్చు అనమాట. Because of మనకి ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్లో eleven point five litre fuel tank ఉంటే ఇక్కడ limited fuel tank and limited C N G tank అయితే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు బజాజ్ ఫ్రీడమ్ వన్ ట్వంటీ ఫైవ్ సీసీకి. టూ కేజెస్ సిఎన్జీ అయితే ఉంటుందన్నమాట. సో ఒక కేజీ సిఎన్జికి బజాజ్ కంపెనీ నూట రెండు కిలోమీటర్ల రేంజ్ అయితే మాత్రం వీళ్ళు క్లెయిమ్ చేయడం అయితే జరుగుతుంది. బట్ రియల్ టైమ్ సినారియోస్లో అంతైతే రావట్లేదు. ప్రజెంట్ అయితే మాత్రం తొంభై కిలోమీటర్ల దాకా మీరు ఎలా యూస్ చేసినా సరే తొంభై కిలోమీటర్ల మైలేజ్ అయితే ఆఫర్ చేస్తుంది సిఎన్జి ద్వారా. ఒక కేజీ సిఎన్జి ప్రజెంట్ తొంభై రూపాయలే, అంటే ఒక ఒక్క రూపాయికి ఒక కిలోమీటర్ అయితే సిఎన్జి వెహికల్ అయితే వెళ్తుంది. ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది అన్నమాట ప్రజెంట్ డైలీ కమ్యూట్ చేసే వాళ్ళకి, ఫ్యామిలీ కోసం అండ్ డైలీ అవసరాలు తీర్చుకునే వాళ్ళకి ఎవరైతే ఉంటారో సిటీలో కావచ్చు అండ్ అప్పుడప్పుడు కొంచెం ఒక అరవై కిలోమీటర్లు డెబ్బై కిలోమీటర్లు కమ్యూట్ చేసే వాళ్ళకి కావచ్చు, ఆఫీస్ పర్పస్ మీద కావచ్చు, అండ్ వీళ్ళందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఒక ముప్పై వేల రూపాయల జీతంలో ఒక మంచి వెహికల్ని మెయింటైన్ చేసుకుందాం అండ్ ఫ్యామిలీ అవసరాలు కూడా తీరేటట్టు ఉండాలనుకున్న వాళ్ళకి బజాజ్ కంపెనీ నుంచి Freedom one twenty five C C ఒక మంచి ఆశాజనకంగా అయితే ముందుకు వచ్చిందనమాట. సో కంపేర్ then mileage, మీరు కనుక ఒక మంచి ప్యూర్ మైలేజ్ ఓరియంటెడ్ ఫ్లాట్ వెహికల్ని ఫ్యామిలీ కోసం తీసుకోవాలనుకున్నట్లయితే, సో నా ఒపీనియన్ వచ్చేసి మీరు హ్యాపీగా అయితే మాత్రం వెయిట్ చేసినా సరే Bajaj C N G one twenty five C C వెహికల్ని అయితే తీసుకోండి. అఫ్ కోర్స్ ప్రజెంట్ అన్ని స్టేట్స్లో అవైలబుల్గా లేదు, బట్ వచ్చేస్తుంది. వన్ మంత్లో మాత్రం మ్యాక్సిమం అన్ని ఏరియాస్లో అవైలబుల్గా ఉంటుంది. పర్టికులర్గా మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం నాకు తెలిసి సెప్టెంబర్లో అవైలబుల్గా ఉంటుందని చెప్తున్నారు. ఇక సిఎన్జి వెహికల్స్ గురించి మీకు చిన్న చిన్న డౌట్స్ అయితే ఉండొచ్చు అనమాట. సో మేజర్గా సిటీస్ అన్నింటిలో కూడా రెండు మూడు సిఎన్జి స్టేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, ఇది వాస్తవం. సో ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్ల దగ్గరలో కనుక మీకు ఖచ్చితంగా కూడా సిఎన్జి స్టేషన్స్ అవైలబుల్గా ఉన్నట్లయితే ఒకటి కానీ రెండు కానీ, సో నో ప్రాబ్లం. సో మీరైతే మనం సిఎన్జి వెహికల్ అయితే హ్యాపీగా తీసేసుకోవచ్చు మైలేజ్ కోసం అయితే మాత్రం. Because of మీరు అక్కడికి వెళ్ళినప్పుడు సిఎన్జి కొట్టించుకొని తిరుగుతున్నప్పటికీ కూడా బై మిస్టేక్ ఆగిపోయిన రెండు లీటర్ల పెట్రోల్ తోటి మీరు సిఎన్జి స్టేషన్ దాకా వెళ్ళి మళ్ళీ సిఎన్జి కొట్టించుకోవచ్చు అనమాట. సో హ్యాపీగా అయితే యూస్ చేసుకోవచ్చు. Mileage wise one of the best vehicle అని చెప్పొచ్చు. అండ్ ఇప్పుడు ఫ్యామిలీ కోసం తీసుకున్నట్లయితే సీట్ చాలా సపోర్టివ్గా ఉండాలి కాబట్టి రెండు వెహికల్స్ యొక్క సీట్స్ చాలా సపోర్టివ్గా ఉంటాయి. ఎర్గనామిక్స్లో భాగంగా సీట్ యొక్క హైట్ వచ్చేసరికి మనకి S P one twenty five seat height seven ninety mm and ground clearance వచ్చేసరికి వన్ సిక్స్టీ ఫైవ్ మిల్లీమీటర్లు. ఇక్కడ మనకి Bajaj Freedom one twenty five C C seat height వచ్చేసరికి ఎనిమిది వందల ముప్పై ఐదు మిల్లీమీటర్లు అండ్ మన ground clearance one seventy mm. So comparison రెండు వెహికల్స్ మీకు S P one twenty five seat height ఎక్కువ అనుకుంటుంటే Bajaj Freedom one twenty five C C ఇంకా ఎక్కువ సీట్ హైట్ అనమాట. శాండిల్ హైట్ అంత ఎక్కువ ఉంది కాబట్టి సో లిమిటెడ్ హైట్ ఉన్న వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగా మారే అవకాశం అయితే ఉంటుంది Bajaj Freedom one twenty five C C vehicle. So కొంచెం హైట్ ఉన్న వాళ్ళే I think five point seven ఉన్న వాళ్ళకి అక్కడి నుంచి వెహికల్ని మనం రైడ్ చేయగలిగేటువంటి కంఫర్టబిలిటీస్ అయితే మాత్రం మనకు Bajaj Freedom one twenty five సీసీలో ఉంచారు. Because of C N G tank అనేది మనకి సీట్ కిందికి తీసుకొచ్చి పెట్టడం వల్ల ఎర్గనామిక్స్లో భాగంగా కొంచెం హైట్ అయితే పెరిగిపోయింది అనమాట. అండ్ ఇది మోనోషాక్ సస్పెన్షన్తో కూడా వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా ఎర్గనామిక్స్ పరంగా అది హైట్ వెళ్ళిపోయింది అనమాట. సో లిమిటెడ్ రైడర్స్ అయితే, లిమిటెడ్ హైట్ ఉన్నటువంటి రైడర్స్ అయితే మాత్రం దీన్ని యాక్సెస్ చేయడం కష్టమే. సో ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే ఫ్లాట్ సీట్ ఉంది. సో మీరు కనుక నాకు తెలిసి S P one twenty five C C వాడే ప్రతి ఒక్కరికి కూడా సిఎన్జి వెహికల్ అయితే యాప్ట్గా సూట్ అవుతుంది. అందుకే ఈ రెండింటిని నేను కంపారిజన్లోకి అయితే తీసుకొచ్చాను. సో because of మనకి S P one twenty five కూడా ఎక్కువ కాబట్టి ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే ఒక ఫ్లాట్ సీట్ ఫ్యామిలీ కోసం డెడికేటెడ్గా అండ్ స్పేసియస్ సీట్ అనమాట. సో ఫ్యామిలీ కూడా చాలా చక్కగా కూర్చునే విధంగా రెండు బైక్స్ ఉన్నప్పటికీ కూడా మనకి Bajaj C N G one twenty five C C వెహికల్లో ఫ్లాట్ ఫ్యామిలీ ఓరియంటెడ్ సీట్ అయితే ఉందన్నమాట. చాలా లాంగ్ వైడ్ ఉంది, కంఫర్టబుల్గా పిల్లలు అండ్ మీ వైఫ్ మీరు కూర్చొని నలుగురుగా వెళ్ళే వాళ్ళకి అఫ్ కోర్స్ ఇంకొక కిడ్ ఉన్నా సరే ఇబ్బంది లేకుండా స్పేసియస్ సీట్ అయితే ఆఫర్ చేస్తున్నారనమాట.
ఫ్యామిలీ వైజ్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ రెండు వెహికల్స్కి సంబంధించి హైలైట్ ఫీచర్స్లో భాగంగా, సో మనకి బజాజ్ ఫ్రీడమ్ వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో చాలా మంచి మంచి ఫీచర్స్ అయితే ఉన్నాయి. So Bluetooth connectivity, digital console, మనం రియల్ టైంలో అంటే డే టు డే లైఫ్లో వాడాల్సినటువంటి అన్ని ఫీచర్స్ మనకైతే మాత్రం బజాజ్ సిఎన్జి వెహికల్లో ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ దీనికి first in segment link type mono suspension అయితే ఆఫర్ చేస్తున్నారనమాట. మనకి ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్లో సస్పెన్షన్ వైజ్ మాట్లాడుకుంటే average suspension and dual shock absorbers అయితే ఆఫర్ చేస్తున్నారు. కంపేర్ దెన్ మనకి బజాజ్ సిఎన్జి సస్పెన్షన్ వైజ్ మనకి ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ కంటే కూడా బజాజ్ చాలా బాగుంటుంది సిఎన్జి వెహికల్. అండ్ ఇక్కడ మనకి మాట్లాడుకున్నట్లయితే ఈ వెహికల్లో back side one twenty by seventy section tyre అయితే ఆఫర్ చేస్తున్నారు. చాలా వైడర్ టైర్ అని చెప్పొచ్చు compare than S P one twenty five. S P one twenty five hundred by eighty section tyre అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. సో ఓవరాల్గా ఈ రెండు వెహికల్స్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్లయితే, సో అప్రాక్సిమేట్లీ లక్ష ముప్పై ఐదు వేల రూపాయలకి దగ్గరలో మనకి బజాజ్ సిఎన్జి వెహికల్స్ అవైలబుల్గా ఉండే అవకాశం ఉంది. సో ఇది అప్రాక్సిమేట్ ప్రైజే. సో దీంట్లో హై ఎండ్ వేరియంట్ లక్ష పదివేల రూపాయలు అన్నమాట bajaj C N G one twenty five సీసీలో. ఇక్కడ మనకు వచ్చేసరికి top end variant, disc variant లక్ష పదమూడు వేల రూపాయలకి దగ్గరలో ఇది అవైలబుల్గా ఉంటుంది. So compare than S P one twenty five, Bajaj C N G one twenty five cc vehicle మీకు ఆఫ్ కోర్స్ ఇరవై రెండు ఇరవై మూడు వేల రూపాయలు ఎక్స్ట్రా అయితే పే చేయాల్సి వస్తుంది అనమాట. సో ఫస్ట్ మీరు ఇన్వెస్ట్ చేసేవాళ్ళు. తర్వాత మీకైతే మాత్రం మైలేజ్ పరంగా అయితే మాత్రం, ఎకనామికల్ పరంగా అయితే మాత్రం మీకు చాలా సపోర్టివ్గా ఉండే వెహికల్గా Bajaj C N G one twenty five cc vehicle అయితే ఉంటుందన్నమాట. ఫైనల్లీ ఈ రెండు వెహికల్స్ మీద నా కంక్లూజన్ వచ్చేసరికి, మీరు కనుక ఒక మంచి ఫ్యామిలీ ఓరియంటెడ్ వెహికల్ని అండ్ మీరు కనుక ఒక మంచి ఫ్యూల్ ఎఫిషియెంట్ వెహికల్ని లాంగ్ సీట్ తోటి డైలీ మీరు ఒక డెబ్బై నుంచి నూట ఇరవై వంద కిలోమీటర్లు ట్రావెల్ చేసే వాళ్ళు అయి ఉంటే మాత్రం ఖచ్చితంగా Bajaj C N G one twenty five cc vehicle తీసుకుంటే ఫ్యూచర్లో కూడా మీరు చాలా అంటే చాలా దాంతో సాటిస్ఫై అయితే అవుతారనమాట. Because of ఆ వెహికల్ మనకి చాలా అంటే చాలా ఎకనామికల్ ఫ్రెండ్లీగా ఉంటుంది. సో పెట్రోల్ మండిపోతున్న రోజుల్లో మనకి సిఎన్జి ద్వారా రూపాయికి ఒక కిలోమీటర్ అంటే so fifty percent less cost అయితే అవుతుంది పెట్రోల్తో పోల్చుకుంటే. So this is the best choice అని నా ఒపీనియన్. సో ఇక వెహికల్స్ అవైలబుల్గా లేవు కదా అంటే, నేను ఈ వీడియో డెడికేటెడ్గా ఎవరి కోసం చేస్తున్నానంటే, ఎవరైతే ఈ మధ్య కాలంలో వన్ ట్వంటీ ఫైవ్ సీసీని ఫ్యామిలీ కోసం, మైలేజ్ కోసం అండ్ పాకెట్ ఫ్రెండ్లీగా ఉండటం కోసం కొనుగోలు చేయబోతున్నారు చూసారా, వాళ్ళ కాస్త కాస్త ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం ఇది అందించినట్లయితే ఒకవేళ వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో పెట్రోల్ తోటైనా పర్వాలేదు, నాకు అరవై ఐదు నుంచి డెబ్బై కిలోమీటర్ల మైలేజ్ వస్తుంది వస్తుంది సో సరిపోతుంది. అట్ the same time మంచి ఇంజన్ పికప్ అయితే ఉంటుంది. పవర్ అండ్ టార్క్ హెవీగా ఉంటుంది కాబట్టి సో ఇన్స్టెంట్ పికప్ కోసం, ఇన్స్టెంట్ పవర్ కోసం కంపారిజన్ మీకు Bajaj Freedom one twenty five cc కంటే ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఇది నాకు ఈ రెండు వెహికల్స్ మీద నా ఒపీనియన్. సో ఇలాంటి ఒక వీడియో చేద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఫైనల్లీ ఈ రోజు అయితే అయిందన్నమాట. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నాయి రెండు వెహికల్స్ సంబంధించి, సో మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాక్సిమం నేనైతే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఇది రోజు వీడియో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోని లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ శ్రీకాంత్, సైనింగ్ ఆఫ్. Bye bye.